గమనించి ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం, సంవత్సరంలో ఒక వారమైన స్పోర్ట్స్ కేటాయించి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఏపీఎన్జిఓ సంఘ ప్రతినిధులందరికీ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మన జీవితంలో శారీరకంగా మనం దృఢంగా ఉంటేనే రేపు చదువుల్లోనైనా అన్ని అవకాశాలు ఇచ్చిపుచ్చుకోవచ్చు. దానిలో భాగంగానే ఇప్పుడు మన పిల్లలకు కూడా మనం స్పోర్ట్స్ అనేది ఒక కార్యక్రమంలో ఒక భాగం చేయడం జరిగింది. ముఖ్యంగా మన పిల్లలకైతేనే మనకైతేనే ఫిజికల్ ఫిట్నెస్ ఎంత ముఖ్యమో, రేపు మనం ప్రపంచంలో అన్ని ఉద్యోగ అవకాశాల్లో కూడా ఈరోజు స్పోర్ట్స్కు ఒక ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మీరు అందరూ గమనించింటారు, ఇక్కడ ఉండే వాళ్ళంతా ఎన్జిఓ సంఘం ప్రతినిధులు కాబట్టి ఒక ఉద్యోగం దక్కించుకోవాలంటే ఎంత కష్టమో మీ అందరికీ తెలుసు.